ప్రియులారా, జీవితంలో కష్టము సుఖము రెండు కలిగినదే జీవితం. కష్టం వెనుక సుఖం, సుఖం వెనుక కష్టం. కష్ట నష్టాలు కలిగినటువంటి జీవితం అద్భుతమైనటువంటి అనుభవం గల జీవితం కాగలుగుతుంది. కష్టంలో విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలో మన పితరుల జీవితం నుండి కొంత మట్టుకు లేఖనాలు పరిశీలించి మన విశ్వాసాన్ని కాపాడుకోవటానికి వాక్య ప్రకారముగా జీవిస్తూ దీవించబడుదాం. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు అనుగ్రహించినటువంటి విశ్వాస వరం, ఆత్మ ఫలము, దీనిని మనము కాపాడుకోవటానికి ఏకైక ప్రధాన మార్గము దేవుని దగ్గరకు రావటమే. రెండవదిగా దేవునితో సహవాసము చేయటమే. క్రైస్తవ జీవితము ఎలాంటిదో అర్థం చేసుకొనకుండా భ్రమపడుతూ జీవిస్తూ ఉంటారు. యేసు ప్రభువును కలిగి ఉన్నాము గనుక మా జీవితాలు పూల పాన్పు కావాలని, పూల బాట కావాలని ఆశిస్తూ ఉంటారు. వాస్తవమే. కష్ట నష్టాల్లో, కన్నీటి కడగండ్ల బాధల్లో నువ్వు యేసు ప్రభువును విడిచిపెట్టకుండా వెంబడిస్తూ ఉన్నట్లయితే, ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నట్లయితే, కష్టాల్లోనే, ఆ ముళ్ళ పాన్పులోనే పూల పాన్పు వంటి ఆదరణ విశ్వాస జీవితంలో అనుభవించే కృప దేవుడు దయచేస్తాడు అన్న సత్యము మరచిపోకూడదు. పౌలు జీవితంలో ఎన్నో భయంకరమైనటువంటి శ్రమలు, శోధనలు, ఆకలి దప్పులు అయినను ఆయన ఎన్నడూ కూడా వెనుదిరగలేదు. రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఏడు వచనాలు గమనించవచ్చు. ఇన్ని కష్టాలు ఆయన భరిస్తూ పవిత్రమైనటువంటి bible గ్రంథంలో పద్నాలుగు పత్రికలు వ్రాసి ప్రపంచ ప్రజలకు యేసు ప్రభు వారి పట్ల గొప్ప అవగాహన కలిగించి ఆత్మీయ ఉజ్జీవముతో బ్రతకడానికి కావలసినటువంటి విశిష్టమైన విలక్షణమైనటువంటి సుగుణాలను దేవుని ఆత్మ ద్వారా పొందుపాటు చేసి రక్షణ మార్గంలో నడిపించగలిగాడు. నాతో చెప్పగలరా? హల్లెలూయా. కష్టాల్లో మనం విజయం సాధించడానికి దేవుని దగ్గరకు రావాలి. రెండవదిగా ఆయనతో సహవాసం చేయాలి.
తర్వాత ఆయన చెప్పిన మాదిరిగా మన జీవితాన్ని జీవించడం మొదలు పెట్టాలి. అద్భుతమైనటువంటి జీవితం మన సొత్తు, మన సొంతం కాగలదు. తన దాసుడు, తన సేవకుడు కష్టాల్లో, అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడని ఒక శతాధిపతి యేసు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. యేసు ప్రభువారు జవాబు ఏమిచ్చాడంటే, నీవు నమ్మిన ప్రకారముగా, నీవు విశ్వాసించిన ప్రకారముగా నీకు అవునుగాక అని చెప్పి పంపించారు. నాతో చెప్పగలరా? హల్లెలూయా. అలాగే మరో ఇద్దరు గ్రుడ్డివారు యేసు ప్రభువారి దగ్గరకు వచ్చారు. మాకు చూపు ప్రసాదించు ప్రభువా అని కోరుకున్నారు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. అప్పుడు యేసు ప్రభు వారిని అడిగాడు, మీరు నమ్ముచున్నారా అని అడిగాడు. అప్పుడు వారిద్దరూ మేము నమ్ముచున్నాము ప్రభువా అని జవాబిచ్చారు. వెంటనే ప్రభువారు అన్నారు కదా, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని కండ్లిచ్చి వారికి పంపించాడు దేవుడు. నాతో చెప్పగలరా? హల్లెలూయా. అలాగే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదిలో తన కుమార్తెకు దెయ్యం పట్టిందని బాగు చేయాలి ప్రభువా అని ప్రార్థిస్తూ దేవుని వెంట పడింది. యాకోబు వలె ప్రభువా, నువ్వు నన్ను దీవించు వరకు నేను నిన్ను విడువను అన్నంతగా వెంబడించి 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 యేసు ప్రభువారి యొక్క అనుగ్రహం పొందింది. యేసు ప్రభువారు ఆమెతో అన్నారు కదా, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ ఘడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందినట్లుగా లేఖనవచనాలు స్పష్టంగా వ్రాయబడింది. ఇంకా ఇలా చెప్పుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే, రక్తస్రవ స్త్రీ ఎంతమందో వైద్యుల దగ్గరకు వెళ్ళింది. చేతిలో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టుకున్నది. ఎక్కడ కూడాను స్వస్థత పొందలేకపోయింది. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయిన తర్వాత యేసు ప్రభువారి గురించి విని యేసు ప్రభువారి దగ్గరకు రాగలిగింది. ఈమె పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రవ వ్యాధితో బాధపడుతూ ఉంది. యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి వెనుక తట్టుగా వచ్చి యేసు ప్రభువారి యొక్క చెంగును ముట్టి ఆమె స్వస్థత పొందింది.
యేసు ప్రభువారు ఆమెను వెనుతిరిగి చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ ఘడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. నాతో చెప్పగలరా? హల్లెలూయా. ప్రియులారా, bible గ్రంథ చరిత్ర పుటల్లో ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్పుకున్న వీరందరూ ప్రభు దగ్గరికి వచ్చారు. వారెంతో వ్యాధి బాధల్లో కష్టాలు అనుభవించినటువంటి అనుభవాలు గుండా ప్రయాణించి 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 ఎక్కడా వారికి ఆరోగ్యము దొరకనటువంటి సమయమందున, వీలు కలగకపోయిన సమయమందున యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయనను వేడుకొన్నప్పుడు ఆయన వారికి కరుణించి వారి యొక్క వ్యాధి బాధల కష్ట బాధల నుండి వారికి ఆరోగ్యం ఇచ్చి శాంతి సమాధాన జీవితం ఇచ్చి పంపించెను. నాతో చెప్పగలరా? హల్లెలూయా. ఒకసారి మేలు పొందినటువంటి వారు కృతజ్ఞత కలిగి జీవించుట ఎంతైనా దీవెన. వారి జీవితాల్లో ఈ సాక్ష్యము కలిగి దేవునికి వారు మహిమ చెల్లించారు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించవచ్చు. ప్రియులారా, భరించలేకపోయినటువంటి కష్ట నష్టాల గుండా మన ప్రయాణం సాగుతూ ఉన్నప్పుడు విశ్వాసమునకు కర్త అయిన యేసు ప్రభువారి వైపు చూసి ఈ కష్ట నష్టాలను ప్రభువు పైన వేసి ఆయన కాపరత్వంలో ఆయన సలహాలు ఇస్తున్న మాదిరిగా మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు సాగించినట్లయితే అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం నీ జీవితంలో అనుభవించ అనుభవిస్తావు. ప్రియులారా, మన పితరుడైన యోబు కష్ట జీవితాన్ని మనం పరిశీ మనం పరిశీలించినట్లయితే, మనమైతే ఆయన పరిస్థితులు ఉంటే తప్పకుండా భరించలేం. ప్రభువుపై తన నమ్మకాన్ని, తన విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నాడో తదుపరి జీవితంలో అనగా కష్టాల తర్వాత రెండంతలుగా ఎలా దీవించబడ్డాడో మనందరికీ తెలుసు. తన కష్టంలో దేవునితో ఎలా ఆయన సహవాసించాడో నన్నొక్కమారు గుర్తు చేయనివ్వండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వచనాలు మధ్య ఆ భాగాన్ని ఒక్కమారు మనం దృష్టి సారిద్దాం.
దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చినటువంటి సమస్తమును ఆయన కోల్పోయినప్పుడు యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవయవ వచనం, దేవుని వైపు చూస్తూ తన వస్త్రాన్ని చింపుకొని రొమ్ము కొట్టుకొని రోధించాడు. ఈ విధానము తాను తెలిసి తెలియకుండా చేసినటువంటి తప్పిదములన్నీ, తన పాపములన్నీ, తన కుటుంబ పాపములన్నీ ప్రభువా క్షమించు అని పశ్చాత్తాపముతో రొమ్ము కొట్టుకొని ప్రభువును వేడుకున్నట్లుగా ఈ వాక్యం రుజువు చేస్తూ ఉంది. అందుకే నేను మీకు హెబ్రీ పత్రిక పన్నెండు రెండో వచనాన్ని గుర్తు చేశాను. విశ్వాసమునకు కర్త అయిన యేసు ప్రభు వారి వైపు చూస్తూ ఆ కష్టాల్లో మనం ముందుకు సాగినట్లయితే, యోబు వలె ప్రభు వైపు చూసినట్లయితే అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, ఆ కష్టాల్లో సహనము, ఓర్పు, భరించి వహించే తత్వము దేవుడే అనుగ్రహిస్తాడన్న సంగతి ఈ మాట ఆంతర్యము మనకు తెలియచేస్తూ ఉంది. రెండవదిగా ఆయన తల వెంట్రుకలను పూర్తిగా తీసివేశాడు. అంటే గుండుగా చేసుకున్నాడు. గుండు చేసుకోవటంలో అవమానం కాదు గాని యోబుగారి స్థానంలో ఉండి ఆలోచించినట్లుగా ఆలోచించినట్లయితే పాత ఆలోచనలంతా తీసివేసుకోవటం, తరువాత సంపూర్తిగా తగ్గించుకోవటం, ఆ తగ్గింపు జీవితానికి ఇది నిదర్శనం కాగలుగుతుంది. మత్తాయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో తగ్గించుకున్నవారు హెచ్చించబడతారు అని రాసి ఉంది. యోబుగారైతే తన యొక్క పాత జీవితమంతా జీవితంలో ఆత్మీయముగా దేవుని సహవాసంలో దేవుని దగ్గరగా దేవుని చెప్పినట్లు వినకుండగా ఉండేటటువంటి ప్రతి తప్పిదాలన్నీ క్షమించమని ఆయన తనకు తాను తగ్గించుకున్నటువంటి ఆ స్వభావము గుండు చేసుకోవటం తగ్గింపు స్వభావానికి నిదర్శనమైనట్లుగా మనము భావించవచ్చు. మూడవదిగా సాష్టంగపడెను. ఇరవైవ వచనం. అబ్రాహామునకు దేవుడు పిలిచి ఆయన కోరుకున్నట్లు జీవితము జీవించడానికి దేవుడు కోరి నడిపిస్తున్న సమయమందున దేవుడు ఒకసారి ఆయనకు కనపడినప్పుడు సాష్టాంగపడి ప్రభువునకు ఆయన మ్రొక్కాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మూడవ వచనము స్పష్టం చేస్తా ఉంది. సాగిలపడటం, సాష్టాంగపడటం, శిరము వంచి ప్రభువుకు నమస్కరించటం అనగా తనకు తాను తనను పిలిచి దీవించి నడిపిస్తున్నటువంటి దేవునికి అప్పగించుకోవటం లేక సమర్పించుకోవటం. ఈ గొప్ప సమర్పణ జీవితం మన పితరుల జీవితాల్లో మనం చూడవచ్చు. ముఖ్యంగా శ్రమల్లో, కష్టాల్లో, కన్నీటి కడగండ్లో, వ్యాధిలో, బాధలో యోబు గారి యొక్క జీవితం దేవుని యొక్క సహవాసంలో ఎంత భక్తి, విశ్వాసము, ప్రార్థన, నమ్మకంతో ఆయన ముందుకు దేవుని వైపు చూసి నడుస్తూ ఉన్నాడో మనకు చాలా స్పష్టంగా ఈ వచనము గుర్తు చేస్తూ ఉంది. యోబు తనకున్నదంతా పోగొట్టుకున్నప్పుడు ఆయన గ్రహించిన సత్యం. నాలుగవదిగా, నేను ఈ భూమి మీదికి దిగంబరిగా వచ్చాను కనుక ఒకవేళ దేవుడు నన్ను పిలిస్తే గనుక దిగంబరిగానే వెళ్తాను అన్నటువంటి ఒక దృఢమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదంతో కూడినటువంటి ధైర్యం కలిగినటువంటి మాటను ఆయన తన భార్యతో వ్యక్తం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారిని విశ్వాసించిన సమయమందున మేడలు, మిద్దెలు, బంగ్లాలు, కార్లు, డబ్బు, ధనము, ఐశ్వర్యము, భోగ భాగ్యములతో తులతూగాలని నేటి క్రైస్తవులు ఆశిస్తూ ఉన్నారు. ఇది యథార్థం. ఇవి అన్నీ కలిగినటువంటి క్రైస్తవ జీవితము నిజముగా దీవించబడినటువంటి జీవితమా? అవుననే చెప్పాలి. కానీ ప్రియులారా, అడ్డదారిలో, దొడ్డిదారిలో నీకు నచ్చినటువంటి మార్గంలో నువ్వు సంపాదించి ధనముతో కాదు సుమా, దోచుకున్న, అబద్ధమాడి, మోసం చేసి, దగాకోరు పనులు చేసి సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు దేవుడిచ్చాడని ప్రగల్భాలు, సాక్ష్యాలు చెప్పడం కాదు సుమా. పౌలు పత్రికల్లో మనం చదువుతాం, అన్న వస్త్రములు గలవారమై ప్రభువైపు చూస్తూ తన పరలోక రాజ్యంలో ప్రవేశించుట శ్రేయస్కరం. యేసు ప్రభువారు కూడా అన్నారు కదా, ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము. డబ్బు, ధనము, ఐశ్వర్యము సమస్తమైనటువంటి కీడునకు మూలమని పౌలు తన తిమోతి పత్రికలో నొక్కి వక్కానిస్తూ ఉన్నారు. మన పితరులైనటువంటి ఆకాను, అనానియా సప్పీరా, గేహాజీ, ఇస్కరియోతు యూదా వీరు డబ్బు ధనమునకు ఆశపడి శాపమునకు గురి అయి కష్టాలు కొని తెచ్చుకున్నారు. అందుచేత ప్రియులారా, ఈ లోకంలో గాని లోకంలో ఉన్నవన్నీ కూడాను శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి దేవుని వలన కలిగినవి కాదు అని రెండు పదహారు వచనం స్పష్టం చేస్తా ఉంది. పదిహేడు వచనమైతే లోకమును దాని ఆశలను గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. నాతో చెప్పగలరా? హల్లెలూయా.
ప్రియులారా, మీకేది కావాలి? ఈ లోకంలో ఉన్న డబ్బు, ధనము, ఐశ్వర్యం, భోగ భాగ్యములు కావాలా? ఏమీ లేకున్నా యేసు ప్రభువారు కావాలా? మీకో సంగతి, ఏమీ లేకున్నా పర్వాలేదు, గాని వీటన్నిటినీ కలుగజేయువాడై ఉన్న దేవుణ్ణి కలిగి ఉన్నట్లయితే నీకు సమస్తము ఉన్నట్లే. నాతో చెప్పండి హల్లెలూయా. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం ఈ మాట స్పష్టం చేస్తా ఉంది. తండ్రి దేవుడు తన కుమారుని మనకు దానం చేశాడు. తన కుమారునితో పాటు మనకేం కావాలో ఈ లోకంలో, లేకుంటే పరలోకం వెళ్ళటానికి ఆధ్యాత్మిక దీవెనలు ఏం కావాలో అవి అంతా ఎందుకు ఇవ్వడు అని అక్కడ రాసి ఉంది. ఖచ్చితంగా నువ్వు దేవుని వైపు చూస్తూ ఆయన సహవాసంలో ఆయన చెప్పినట్లు నడుస్తూ ఉన్న సమయమందున తప్పకుండా నీకొస్తున్నటువంటి కష్ట నష్టాల్లో, ఉపద్రవాల్లో, ప్రతికూల పరిస్థితుల్లో సమస్తమును కూడా దేవుడు ఏర్పాటు చేసి ముందుకు నడిపిస్తాడు. నాతో చెప్పండి హల్లెలూయా. ఐదవదిగా యోబు గారు ఏమన్నారంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. ఇరవై ఒకటవ వచనం. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూసినట్లయితే ఇలా వ్రాయబడింది. యెహోవా, భూమ్యాకాశములందుండు సమస్తమును నీ వశము, మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగుచున్నవి. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవు నీవే. నాతో చెప్పగలరా? హల్లెలూయా. కొలస్సీ రెండు మూడులో ఇలా వ్రాయబడింది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. ఇరవై నాలుగో కీర్తన మొదటి వచనం, ఈ లోకము దాని సంపూర్ణత యెహోవావే అని రాసి ఉంది. అందుచేత ప్రియులారా, సమస్తమును సృజించినటువంటి దేవాది దేవునికి నీవు కలిగి ఉన్నప్పుడు ఆయనే నీకు కావలసినవన్నీ కూడాను ఇస్తూ ఉంటాడన్న సత్యము ఎన్నడూ కూడా జీవితంలో మర్చిపోకూడదు. ఏం కావాలన్నా నువ్వు దేవుని వైపు చూడవలసినటువంటి అవసరత ఉంది. నా బిడ్డలకు ఎప్పుడైనా మా ఇంటికి ఏదైనా కావాలనుకుంటే ప్రభువును అడగండి, ప్రార్థించండి అని నేను నా బిడ్డలతో, నా పిల్లలతో, నా భార్యతో, నా సంఘముతో కూడా ఇదే నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనమిస్తే మనమిస్తే చాలీ చాలనంతంగా చాలీ చాలనంతగా ఇస్తాము. కానీ అదే కానీ అదే ప్రభువిస్తే గనుక సమృద్ధిగా ఇస్తాడు. పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరిస్తాడు ఆయన. కనుక ఏది కావాలి? మనం ఇవ్వడం కావాలా? దేవుని ద్వారా పొందడం కావాలా? అందుకే యోబు గారు ఈ సత్యాన్ని గ్రహించినటువంటి ఆయన యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు అన్నటువంటి ధైర్యం కలిగి ఉన్నాడు. ఎందుచేతనంటే ఆయనకి కావాలనుకుంటే గనుక ఆయనే మళ్ళిస్తాడు అన్న నమ్మకం ఈ ఈ తన మాటల ఆంతర్యం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఆరవదిగా యోబు గారి యొక్క సాక్ష్యము విన్నట్లయితే తన కష్టకాలంలో, నష్టకాలంలో, రోధిస్తూ ఉన్నటువంటి కాలంలో, సమస్తము కోల్పోయినటువంటి ఆ సందర్భంలో యెహోవాకు స్తుతి కలుగునుగాక అన్నాడు. ఇరవై ఒకటవ వచనం. ప్రియులారా, మన జీవితంలో కష్టమైన, నష్టమైన, వ్యాధి అయినా, ఉపద్రవమైన, ఎలాంటి కష్టకాలమైన దేవుడు నిన్ను విడిచిపెట్టడు అన్న సత్యాన్ని మరచిపోకూడదు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోయను దేవుడు విడిచిపెట్టాడా? సింహపు బోనులో నుండి దానియేలును కాపాడలేదా? అగ్ని గంధకాల నుండి షడ్రక్, మేషక్, అబేద్నెగోయను కాపాడలేదా? యోనాను సముద్ర భూగర్భం నుండి ఆ జలాల మధ్యలో చేప కడుపు నుండి దేవుడు అతన్ని తన ప్రార్థన విని రక్షించలేదా? యెహోషాపాతు మీదికి అమ్మోనీయులు, మోయోనీయులు, శేయీరు మాన్యవాసులు దండెత్తి వచ్చినప్పుడు వారు తన రాజ్యంలో ఉన్నటువంటి వారందరితో దేవుని స్తుతించి పాడినప్పుడు దేవుడు వారిని ఆ యొక్క విపత్తు నుండి తప్పించలేదా? యేసు ప్రభు వారి యొక్క శిష్యులు సముద్రంపై ప్రయాణం చేస్తున్నటువంటి పడవ తుఫానుకు గురి అయినప్పుడు యేసు ప్రభువే కష్టంలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క తుఫాన్ అంతటిని కూడా శాంతపరచి వారు వెళ్లాల్సినటువంటి గమ్యస్థానానికి చేర్చలేదా? అందుకే ప్రియులారా, యోబు గారికి తెలుసు, కష్టాల్లో, నష్టాల్లో, అన్ని పరిస్థితుల్లో దేవునికి స్తుతించుట నన్ను మహిమపరుచుచున్నాడు అని కీర్తన గ్రంథము యాభై అధ్యాయం చిట్ట చివరి వచనం మనకు స్పష్టం చేస్తా ఉంది. అందుచేత ప్రియులారా, కష్టకాలంలో మన విశ్వాసాన్ని కాపాడుకోవటానికి దేవుని వైపు చూస్తూ ఆయన సహవాసంలో ఆయన చెప్పినట్లుగా విశ్వాసంతో ముందుకు సాగిపోతూ, ఇదిగో యోబు గారికి ఉన్నటువంటి మనస్తత్వం, కష్టంలో కూడా దేవుని స్తుతించటం, మహిమ చెల్లించటం, ఈ గొప్ప మనస్సు, ఈ కృతజ్ఞత భావన మనకు కూడా ఉన్నట్లయితే మన విశ్వాసాన్ని కాపాడుకున్నటువంటి వారముగా ఇట్టి విశ్వాసము ద్వారా గొప్ప విజయం మనము సాధించగలుగుతాము అన్న సత్యాన్ని జీవితంలో ఎన్నడూ కూడా మరచిపోకూడదు. ఏడవదిగా, ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు జరిగినప్పటికి కూడాను యోబు తన భార్యలాగా ఏ పాపము చేయలేదు, దేవునికి దూషించలేదు, అన్యాయం చేశాడని అనలేదు. యోసేపు కష్టాల్లో ఉన్నాడు, కానీ పాపము తన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పాపాన్ని విడిచిపెట్టి పవిత్రమైన హృదయాన్ని కాపాడుకోవటానికి, తన విశ్వాసాన్ని కాపాడుకోవటానికి, దేవుడు తనకిచ్చిన స్థానాన్ని కాపాడుకోవటానికి ఆ పాపాన్ని విడిచిపెట్టి పరిగెట్టి వెళ్ళిపోయాడు. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుతాం. యోబు అయితే తనకొచ్చినటువంటి కష్ట సమయంలో ఎలాంటి పాపము చేయలేదని ఇరవై రెండవ వచనము స్పష్టం చేస్తా ఉంది. ప్రియులారా, నీతిమంతులకు యెహోవా సంరక్షించును, రక్షకుడు నిర్దోషుల చర్యలు యెహోవా గుర్తించుచున్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పదిహేడవ వచనంలో రెండవ లైన్లో నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును, ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. స్పష్టముగా ఇక్కడ రాసి ఉంది. ముప్పై నాలుగవ కీర్తన పదిహేడు వచనంలో నీతిమంతులు ప్రభువును మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. పంతొమ్మిదో వచనం, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నాతో చెప్పగలరా? హల్లెలూయా. ప్రియులారా, మన మన యొక్క విశ్వాస జీవితంలో అనేకమైనటువంటి కష్ట నష్టాలు, భరించలేకపోయినటువంటివి, సహించలేకపోయినటువంటివి, ఓర్పు పొందనొల్లనివి, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా గాని యోబు వలె తెలిసి తెలియకుండా చేసినటువంటి తప్పిదాలన్నీ కూడాను క్షమించమని తగ్గించుకొని సాష్టంగపడి ఈ భూమిదికి వచ్చినటువంటి స్థితిగతులను అర్థం చేసుకొని దేవుడిచ్చాడు, దేవుడే తీసుకుంటున్నాడు అన్నట్టు గొప్ప మనసు కలిగి అన్ని సందర్భాల్లో దేవునికి స్తుతిస్తూ పాపము చేయక ఉండెను. అందుచేత యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదో వచనంలో తన స్నేహితులకు ఆయన మరల ప్రార్థన చేయమని చెప్పగా అతడలా చేశాను. ప్రభు తనకు ఉన్నటువంటి, తాను కోల్పోయినటువంటి ఒక తలాంతుల ఆశీర్వాదము నుండి రెండు తలాంతుల ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించి అతనికి గొప్ప చేసి దీవించాడు. అందుచేత ప్రియులారా, మన విశ్వాస జీవితంలో ప్రభువును కలిగినటువంటి వారముగా ఎన్ని కష్టాలైనా కానీ, ఎన్ని నష్టాలైనా కానీ ఎన్ని ప్రతికూల పరిస్థితులు అయినా గాని మన జీవిత పర్యాంతరము వరకు కూడా దేవుని యొద్ద దేవుని యొద్దకు వస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, ఆయన నడిపింపు, ఆయన చెప్పిన మాదిరిగా నడుస్తూ, విశ్వాసముతో ఆయన వైపు చూస్తూ ముందుకు సాగినట్లయితే యోబు ఎలాంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నారో అలాంటి విశిష్టమైనటువంటి ఆశీర్వాదాలు మన సొత్తు, మన సొంతం కాగలదు. అలాంటి మహాకృప ఈ వర్తమానం విన్న మీ అందరికీ దేవుడు ప్రసాదిస్తూ దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశిస్సులు.